హాయ్ అండి, hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఈ వీడియోకి అనేది చిన్న లైక్ ఇస్తే మన రెసిపీ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వచ్చేసి గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. రొయ్యలు టమాటో గ్రేవీ కర్రీ ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని పెనం అనేది పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అండ్ నాలుగు పచ్చిమిర్చి అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉండగా వన్ కేజీ రొయ్యలు అయితే నేను తీసుకున్నానండి. వన్ కేజీ రొయ్యలు శుభ్రంగా పసుపు ఉప్పు వేసి మొత్తాన్ని బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఏమాత్రం వాటర్ అనేది లేకుండా వాటిని పొయ్యి మీద పెడితే మనకి ఆ రొయ్యల్లోంచి వాటర్ అనేది వచ్చేస్తాయండి. వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. నేను చాపర్లో వేసేసారండి మా అత్తగారు అయితే. చాపర్లో వేసేసి సన్నగా చాప్ చేసుకున్నాం. సన్నగా చాప్ చేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది. అండ్ గుప్పెడు కొత్తిమీర, కొత్తిమీర అయితే మీ నేను కానీ మా అత్తయ్య గారు కానీ ఎక్కువే యూజ్ చేస్తాం. కొత్తిమీర అయితే గుప్పెడు కొత్తిమీర తీసుకుని ఇలా ఉల్లిపాయల్లోనే వేసేసారండి. ఉల్లిపాయల్లో వేసేస్తే చక్కగా ఫైన్గా మగ్గిపోతుంది. మనకి ఏమాత్రం కొత్తిమీర అనేది కనిపించదు సన్నగా చాప్ చేసుకుంటే. ఇక్కడ ఉల్లిపాయల్లోనే కొత్తిమీర కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అండ్ ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. అల్లం, వెల్లుల్లి, లవంగాలు, చెక్క, ధనియాలు అండ్ వెల్లుల్లి ఇవన్నీ కలిపిన మసాలా ముద్ద అనేది టూ స్పూన్స్ అయితే యాడ్ చేశారు. ఇక్కడ ఫ్రెష్గా నూరుకుని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కూరల్లో ఎక్కువ ఫ్రెష్గా చేసి పెట్టుకుంటే అయితే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీన్ని వన్ వన్ వీక్ వరకు అయితే స్టోర్ కూడా చేసుకోవచ్చు. లవంగాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి అయితే స్టోర్ కూడా చేసేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే. ఇక్కడ వచ్చేసి టమాటాలతో గ్రేవీ కర్రీ అని చూపించాను కదండి. ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటాస్ ఉంటాయి కదండి, పచ్చివే, ఉడకబెట్టినవి కాదు, పచ్చివే మిక్సీ జార్లో వేసేసుకుంటే మనకి టమాటా ముక్క అనేది తెలియదు, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. టమాటా ముక్క వచ్చిందని తీసి పక్కన పడేయకుండా ఈజీగా తినేస్తారండి. అలా గ్రేవీ అయితే చేసి పెట్టేసుకున్నారు. గ్రేవీ కూడా యాడ్ చేసేద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటో గ్రేవీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలండి. మగ్గబెట్టుకున్న తర్వాత మనం ఇక్కడే స్పైసెస్ అనేది యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు అండ్ రెండు స్పూన్లు దాకా కారం అయితే యాడ్ చేశారండి. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ ఎంత యమ్మీగా కనిపిస్తుందో కర్రీ అనేది. అండ్ మీరు ఎలా చేస్తారండి? రొయ్యల్ని ఉడకబెట్టి చేస్తారా, లేదంటే రొయ్యలు మామూలుగా వేసేసి వాటర్ పోస్తారా? అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఎవరైనా ట్రై చేస్తారా? ఈ విధంగా ట్రై చేయకపోతే కనుక ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా బాగుంటుందండి.
ఇక్కడైతే ఆల్మోస్ట్ మనం వేసినవి అన్నీ మగ్గిపోయినాయి, ఉప్పు కారాలు అంతా మగ్గిపోయినాయి కదా. టమాటా పేస్ట్ కూడా చక్కగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇంకా మనం ఉడకబెట్టి ఉంచుకున్నాం కదండి రొయ్యలు అనేది, అందులో వాటర్ మొత్తం పోయినాయి కూడా. ఇప్పుడు ఆ రొయ్యలు అనేది వేసేద్దామండి లాస్ట్లో. ఆల్రెడీ మనం ఉడకబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఇంకా మనం వాటర్ ఏమి వేయవసరం లేదు. జస్ట్ మిక్సీ జారు, మనకి టమాటా పేస్ట్ వేసిన మిక్సీ జారు ఉంటుంది కదా, ఆ జస్ట్ అది కొంచెం తురిపి వాటర్ పోస్తే సరిపోతుంది. అసలు పోయకపోయినా పర్వాలేదండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, దగ్గరికి మనం రొయ్యలు కూడా వేసేసిన తర్వాత కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. ఇక్కడ మిక్సీ జార్ని తొడిపేసి అయితే కొంచెం వాటర్ అయితే పోసారు. ఒక పావు టీ గ్లాస్లో సగం అయితే వాటర్ పోసారండి. అది కూడా మొత్తాన్ని దగ్గరికి మగ్గిపోయేలాగా ఉడికించేసుకుందాం. ఉడికించేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీర వేసుకు వేసుకుని సర్వ్ చేసుకుంటే టమాటా రొయ్యలు గ్రేవీ కర్రీ అయితే రెడీ అండి. యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో టమాటా రొయ్యల కర్రీ వేసుకుని తింటే ఆహా అనాల్సిందేనండి అందరూ, ఎంత బాగుంటుందో. ఒక్కసారి కనుక ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your time. Subscribe for more.